Welcome to V1 news Telangana. Bodhan విద్యారంగ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ బీజేపీ టీచర్స్ MLC అభ్యర్థి మల్క కొమరయ్య తెలిపారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో తనను గెలిపిస్తే విద్యారంగ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ జిల్లాల భారతీయ జనతా పార్టీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్క కొమరయ్య అన్నారు. బుధవారం రోజున బోధన్ పట్టణంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ స్థాయి నాయకులతో, కార్యకర్తలతో కొమరయ్య మాట్లాడారు. గత ప్రభుత్వాలు ఉపాధ్యాయులకు జీతాలు, పీఆర్సీలు, డిఏలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా వారి హక్కులను కాలరాశాయన్నారు. అంతేకాకుండా మోడల్ స్కూల్ టీచర్స్ కి హెల్త్ కార్డు ఇవ్వకుండా, పార్ట్ టైం కాంట్రాక్ట్ టీచర్స్ కి ప్రతి నెల జీతాలు ఇవ్వకుండా, కేజీబీవీ అర్బన్ రెసిడెన్షియల్ పాఠశాలలో పనిచేస్తున్న సిబ్బంది అందరికీ మినిమం టైం స్కేల్ ఇవ్వకుండా మోసం చేసిందన్నారు. రెగ్యులర్ ఉపాధ్యాయుల మాదిరిగానే సాధారణ సెలవులు, అనారోగ్య సెలవులు, సంబంధిత సెలవులు మంజూరు చేయకుండా, ప్యానల్ గ్రేడ్ హెచ్ఎంలకు జీరో సర్వీస్ బదిలీలు, పదోన్నతులు కల్పించకుండా, గత ప్రభుత్వం అసెంబ్లీ సాక్షిగా ప్రకటించిన 10,000 పిఎస్హెచ్ఎం పోస్టుల మంజూరుకు చర్యలు తీసుకోకుండా, జీవో నంబర్ 317 బాధితులకు న్యాయం చేయకుండా కాలయాపన చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి నిర్లక్ష్య వైఖరిని మనం చూస్తూనే ఉన్నాం. అలాగే జీతాలు ఇవ్వకుండా, పీఆర్సీలు, డిఏలు ఇవ్వకుండా టీచర్స్ ని అరిగోసల పాలు చేసిన కేసీఆర్ పాలనను కూడా అనుభవించామన్నారు. ప్రస్తుతం తెలంగాణలో అభివృద్ధి జరుగుతుందంటే కేంద్రంలో ఉన్న మన మోదీ గారి ప్రభుత్వం వల్లనే అనేది స్పష్టం అన్నారు. గత 10 సంవత్సరాలలో కేంద్రం నుండి 9 లక్షల కోట్లు మన తెలంగాణ అభివృద్ధికి, సంక్షేమం కోసం మోదీ ఖర్చు చేశారు. కేంద్రం నిధులతో 736 కేజీబీవీ స్కూళ్లు, 44 కేంద్రీయ విద్యాలయాలు, 9 నవోదయ స్కూళ్లు ఏర్పాటు చేయబడినాయి. కొత్తగా మరో 7 నవోదయ విద్యాలయాలు కేటాయించింది. వేలాది మంది టీచర్లకు ఉద్యోగ అవకాశాలు కల్పించిందన్నారు. కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేడపాటి ప్రకాష్ రెడ్డి, బట్టి మోహన్ రెడ్డి, బీజేపీ జిల్లా కార్యదర్శి సుధాకర్ చారి, భారతీయ జనతా పార్టీ బోధన్ పట్టణ కన్వీనర్ పసులేటి గోపికిషన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బోధనం పట్టణంలో మన ప్రకాష్ రెడ్డి గారి ఇంట్లో మన బీజేపీ ప్రెసిడెంట్ గారు, తర్వాత మిగతా అందరూ లోకల్ మన డిస్ట్రిక్ట్ లీడర్స్, పలు లోకల్ లీడర్స్ అందరి సందర్భంగా ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ టీచర్స్ దానిలో క్యాంపెయినింగ్ భాగంగా ఈరోజు డిస్ట్రిక్ట్లో అన్ని స్కూల్స్ విజిట్ చేయడం అయినది.
రెస్పాన్స్ చాలా బాగుంది టీచర్స్ దగ్గర. కాకుంటే వాళ్ళు చాలా ఎడ్యుకేటెడ్గా ఉన్నారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ బాగా పెరిగిపోయినాయి, వాళ్ళ సమస్యలు పరిష్కారం కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. అయితే మనకు రెస్పాన్సిబిలిటీ కూడా ఏంటంటే టీచర్స్ అనేవాళ్ళు చాలా మేధావులు, పెద్దలు, వాళ్ళందరికీ కూడా మనం ప్రాబ్లమ్స్ ఉంచకూడదు. ఎందుకంటే ఆ టీచర్స్ వల్లనే మనం గ్రో అయ్యి ఈ స్టేజ్కి వచ్చాము. కాబట్టి ఆ టీచర్స్ అనే వాళ్ళ ప్రాబ్లమ్స్ సార్ట్అవుట్ చేయాలి. కాకుంటే వాళ్ళు లాస్ట్ 3 ఎమ్మెల్సీస్ వాళ్ళు ఎన్నుకున్నారు. ఎన్నుకున్న ఎమ్మెల్సీలు అందరూ కూడా గవర్నమెంట్తో కలిసిపోయి వాళ్ళకు ఒక ప్రాబ్లం కూడా సార్ట్అవుట్ చేయలేదు. అందులో బీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా అట్లా ఫెయిల్ అయింది. అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ వాళ్ళ రిజాల్వ్ చేస్తామని మేనిఫెస్టోలో పెట్టి ఆ ప్రాబ్లమ్స్ కూడా సార్ట్అవుట్ చేయలేదు. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ఆల్టర్నేటివ్ మిగిలింది ఒకటి మన బీజేపీ గవర్నమెంట్ చెప్పింది చేస్తుంది. వాళ్ళ ప్రాబ్లమ్స్ అందరి మన బీజేపీ నాయకులు ఇంతవరకు కూడా వాళ్ళ కొరకు ఫైట్ చేశారు, అది వాళ్ళందరూ యాక్సెప్ట్ చేస్తారు. కాకుంటే ఏంటంటే ఆ ప్రాబ్లమ్స్ రిజాల్వ్ కాలేదన్నదే వాళ్ళ మెయిన్ గ్రీవెన్స్. కాబట్టి మన అందరము త్రూ ప్రెస్ మీడియా ద్వారా విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీరు కూడా టీచర్స్కు ఎడ్యుకేట్ చేసే ఆర్టికల్స్ రాసి ప్రాబ్లం ఎక్కడ ఉండే, ఏ విధంగా అయింది, ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ ప్రపోజ్ చేసిన క్యాండిడేట్ని గెలిపిస్తే వాళ్ళ స్ట్రెంత్ కౌన్సిల్లో పెరిగి అప్పుడు టీచర్స్ తరఫున మనం ఇంకా ఎక్కువ కొట్లాడిన ఛాన్స్ ఉంటుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా బీజేపీ గవర్నమెంట్ ఉంది. కాబట్టి బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కు బాగా ఫండ్స్ అలొకేషన్ అయింది. కాబట్టి education department problem sort out కావాలంటే ఫండ్స్ కావాలి. త్రూ ఫండ్స్ ఉంటేనే మనం సార్ట్అవుట్ చేస్తాం. దానికి స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ అలొకేషన్ పెంచాలి. సెంట్రల్ గవర్నమెంట్కి కూడా మనం కొట్లాడి డబ్బులు తీసుకురావాలి కొంత, అప్పుడే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయి. అందులో ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొన్ని non finance problems. Non finance committee ప్రాబ్లమ్స్కి ఒక కమిటీని వేసి వాటిని ఒకవేళ మంచి ఒక పాలసీ తయారు చేస్తే నాన్ ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ సార్ట్అవుట్ చేయొచ్చు. కాబట్టి ఈ విధంగా ఈ ప్లాన్తో మనం ముందుకు వెళ్తే టీచర్స్ ప్రాబ్లమ్స్ సార్ట్అవుట్ చేయొచ్చు. ఈ ప్రెస్ మిత్రులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ అన్ని ఇష్యూస్ మీరు ప్రెస్తో కానీ ఎలక్ట్రానిక్ మీడియాతో కానీ టీచర్స్ అందరికీ అర్థమయ్యేటట్టుగా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇప్పుడు మమ్మల్ని ఎన్నుకుంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సార్ట్అవుట్ చేస్తాము. ఇంతవరకు కూడా ఓన్లీ బీజేపీ పార్టీ కానీ బీజేపీ నాయకులే.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.